తారీఖు నాడు ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని తెల్లాపూర్ సర్కిల్లో ఎవరికి తెలవకుండా ఏర్పాటు చేయడానికి ఐటెం నెంబర్ సెవెన్ కంకణం కట్టుకుంటే బీసీల బానిసలైనటువంటి రాజకీయ చెంచాలు కొంతమంది దానికి ముందు వరుసలో ఉన్నారు. ఒక్కసారి ఎవరికైనా మనిషిలా తలకాయల మెదడు ఉంటుంది. ఈ ఆవు పెండు నుండే మూర్ఖులో చెప్తున్నారు, ఒకసారి మీరు చరిత్ర తెలుసుకోండి. మీరా చదవరు, ఏడో తరగతి కంటే ఎక్కువ ఎవడు చదవడు, మీకు అది తెలియదు. పోనీ మేము చరిత్ర చెప్పుదాంరా బాబు రారా అంటే ఎవడు రాడు. ఇప్పుడు తెల్లాపూర్లో బాలబేర సుదర్శన్ అన్నుండు, అన్నకు చరిత్ర మీద, సామాజిక అంశాల మీద, రాజకీయాల మీద మంచి అవగాహన ఉంది. మీ దేశంలో మీ సంఘ పరివారం చెప్పుకునే పెద్ద పెద్ద మనుషులు పెద్ద మనుషులు అందరూ, అటు బాలబేర సుదర్శన్ ఉంటాడు, ఇటు మీ సంఘ పెద్ద మనుషులు ఉంటారు. మీరిద్దరు కలిసి చరిత్రను చెప్పండి, ప్రజలకు తెలుస్తుంది. ఏమన్నా మీరు నిజమైన చరిత్ర మీద అధ్యయనం చేసిరా? శివాజీ హిందూ హిందూయిజానికి హిందూ హిందూ మతానికి కూడా ప్రతీకరంట. సిగ్గున్నాదిరా భయం కన్నా. శివాజీని హిందూ మతము పీష్వా బ్రాహ్మణులు రాజ రాజరిక మన పరిపాలనకి రానియకుండా, తను రాజు పట్టాభిషేకం చేయనీయకుండా ఆ బ్రాహ్మణులోనే చిన్న కులమైనటువంటి ఒక కర్ణపోని పట్టుకొచ్చి వాని తనువుకు తగ్గట్టు బంగారం లెక్కిస్తే వాడు తన బొటనవేలు కాలుకున్న బొటనవేలుతోని శివాజీ రోజు మీద బొట్టు పెట్టి పట్టాభిషేకం చేసిరు. గద్దెలవరాబాయ్ శివాజీ తన జీవితం అంతా పీష్వా బ్రాహ్మణులకు వ్యతిరేకంగా కొట్లాడిండు, గద్దెలవది. శివాజీ సమాధిని నీ తాత సావర్కర్ కనిపెట్టిండా చెప్పండి? శివాజీ శివాజీ సమా సమాధాన్ని మా తాత మహాత్మా జ్యోతిరావు పూలే కనిపెట్టిండు. మీ తాత ఏముండ్రాబాయ్? మీ తాత బ్రిటిష్ కాలు మొక్కిండు. మా తాత ఏముండ్రాబాయ్? మా తాత పీష్వా బ్రాహ్మణుల వ్యతిరేకంగా పోరాటం చేసిండు. మీరేడున్నారా బాయ్ చెప్పండి? ఇలా నేను ఇట్లా మాట్లాడితే ఏ శ్రీకాంత్ దొంగ అకౌంట్ల నుంచి మెసేజ్ పెట్టాలి. అరే మీరా చదవరు, చదువులు చెప్పినా వినరు. ఇవాళ వినాలే. ఐటెం నెంబర్ సెవెన్ అందరికంటే ముందే దుంకులాడుతున్నవాడు నువ్వు పటాన్చెర్లా, నీకేం పని మేబాడా? ఎలక్షన్ రాగానే శివాజీ గుర్తుకొచ్చిండా? ఒక్కసారి మీరు అందరూ ఆలోచన చేయాలి, దేశ ప్రజలు ఆలోచన చేయాలి, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయాలి. శివాజీ బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా కొట్లాడితే ఆయన నుండి స్ఫూర్తి పొందిన వ్యక్తే మహాత్మా జ్యోతిరావు పూలే. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో రాయగఢ్లో ఛత్రపతి శివాజీ సమాధి ఉంటే ఇగో ఈయన శూద్రరాజు అని చెప్పి మొట్టమొదటిసారి చెప్పిన చెప్పిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. తర్వాత ఈ బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా కొట్లాడిన కొట్లాడిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అయితే ఆయన నుంచి స్ఫూర్తి పొందుకున్న వ్యక్తే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. తెల్లాపూర్ ప్రజలు ఎంత గొప్పవాళ్ళు, రెండు వేల ఇరవై రెండులో అక్కడ ఉన్న సర్కిల్లా శూద్రరాజైన ఛత్రపతి శివాజీ విగ్రహం పెట్టాలని తీర్మానం చేసుకున్నారు. తర్వాత ఈ దేశంలో బ్రాహ్మణిజానికి కత్తితో కుత్కల వరకు కోసిన మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలని చెప్పి తీర్మానం చేసుకున్నారు. తర్వాత ఈ భారతదేశ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టాలని తీర్మానం చేసుకుంటే ఈ ఐటెం నెంబర్ సెవెన్ గానికి ఎవడు చెప్పిండు? వీడు అందరికంటే ముందు శంకుస్థాపన చేస్తాడు. నువ్వు తెలుసుకున్నావా తెల్లాపూర్ ప్రజలు ఏమని ఏం తీర్మానం చేసుకున్నారు తెలుసుకురా? మీరు తెలుసుకోరు. కనీసం సిగ్గుందా మీకు? సిగ్గు లేదు. ఇలా జ్యోతిరావు పూలే జయంతి రాగానే బీసీ సంఘాలు అన్నీ పడతాయి. ఏడు ఏడవన్నాయా బీసీ సంఘాలు? ఇలా బీసీల మీద దాడి చేస్తే మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ కాదా? ఛత్రపతి శివాజీ బీసీ కాదా? మనువాదుల వాళ్ళు మా వాళ్ళని వాళ్ళ ముద్ర వేసుకుంటే మరి నీ వంటి చరిత్ర నువ్వు చెప్పుకోవా?
చెప్పు. పేరుకేమో పెద్ద సంఘాలు, ఆయన మెడలు వంచుతా ఈయన మెడలు వంచుతా అని చెప్పిన వాళ్ళంతా ఎవరి ఇంట్లో మెడలు వంచిరువా? ఒక ఆయనేమో నరేంద్ర మోడీ ఇంట్లో మెడలు వంచిండు, ఒక ఆయనేమో రేవంత్ రెడ్డి ఇంట్లో మెడలు వంచిండు. మీరు బీసీ ప్రజల కోసం మెడలు వంచిరా? గివా మీ రాజకీయాలు చెప్పండి. tellapur ప్రజల మధ్య చిచ్చు పెట్టడానికి కాషాయం దొంగనా కొడుకులు అందరేకమై tellapur ప్రజల మీద దాడి చేస్తారు. tellapur ప్రజలు అంటలు చైతన్యవంతులు, వాళ్ళు వాళ్ళ కుట్రలను తిప్పికొడతారు. tellapur ప్రజల వెనుక తెలంగాణ సమాజం మొత్తం ఉంటుంది, ఉస్మానియా సిటీ కూడా వాళ్ళ వెంబడి ఉంటుంది. మేము ఖచ్చితంగా tellapur ప్రజల పక్షాన కొట్లాడతాం. పోలీసు వాళ్ళు మా పోలీసులు నాకు అర్థం కాదు, ఆ మూడు విగ్రహాలు పెట్టాలని తీర్మానం చేసుకున్న వాళ్ళు గ్రామ పంచాయతీ వాళ్ళు తెలియకుండానే మళ్ళీ వీళ్ళు విగ్రహం పెట్టారు. మరి విగ్రహం పెట్టాలి, మేము కేసులు పెట్టాలి కదా, కేసులు పెట్టలే. తర్వాత మనల్ని పోయి పూలే విగ్రహాన్ని పెడితే వీళ్ళు మీద కేసులు పెట్టిరు. అసలు ఈ దేశంలో పుట్టిన మహాత్మా జ్యోతిరావు పూలేకు, ఛత్రపతి శివాజీ మహారాజుకు పోలీసులు కావాలి ఎందుకు ఉండాలి? పోలీసులు పా పాలకులకు కావాలి ఉండాలి, విగ్రహాలకు కావాలేంది? లేకపోతే గుళ్ళల దేవుళ్ళ కాడ కావాలి ఉండాలి. వాళ్ళు మహోన్ మహోన్నతమైన వ్యక్తులు కదా, గాలకు మీరు ఎట్లా కావాలంటారు? అధికారం ఉందని పోలీసులు వాళ్ళ దిక్కు వంతు పాడడం బంద్ చేసుకోవాలి, అది మంచి పద్ధతి కాదు. మీరు ప్రజల దిక్కు ఉండాలి. జ్యోతిరావు పూలే విగ్రహం కాడ పోలీసు వాళ్ళు కావాలంటారంట, ఛత్రపతి విగ్రహం కాడ కావాలంటారంట. ఎందుకు ఐటమ్ నెంబర్ సెవెన్ చెప్తే మీరు కావాలి పోయిరా? ఇదేనా మీ రాజకీయాలు? ఇది తెలంగాణ సమాజం మొత్తం గమనించాలి. మహాత్మా జ్యోతిరావు పూలే దేశం నిజమైన మహాత్ముడు. ఆయనకు మీలేక ఒక వ్యక్తి బిరుదు చేయలే. పూణేలో లక్షలాది మంది రైతులు అక్కడ ఉండి మహాత్మాని బిరుదు ఇచ్చారు. మహాత్ముడు అంటే పవిత్రుడు అర్థం. మీ నాయకుడు లేక మా నాయకుడు అపవిత్రుడు కాదు. ఆయన రచనలు చదవండి. అందుకే ఆవు పెండున్న బుద్ధి తక్కువ ఏదో చెప్తున్నాం మేము. మీరు ఫస్ట్ చరిత్ర చదవండి, నేర్చుకోండి. చరిత్ర తెలియని వాడు చరిత్ర సృష్టించాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మీకు చరిత్ర చదవరు, ఎందుకంటే మీకు చరిత్ర తెలియదు. అందుకే ఒక సందర్భంలో నేను చాలాసార్లు చెప్పిన, మంది పుట్టిన బిడ్డలని మా బిడ్డలు తీరుతారు ఈ దొంగలంతా. వీళ్ళ బిడ్డలోడు ఇంకెవరు తెలియదు, చక్కగా క్లారిటీ ఉండదు, ఓ చరిత్ర తెలియరు, ఓ అధ్యయనం చేయరు. ఈ విషయాన్ని కూడా ప్రభుత్వము, పోలీసులు, అక్కడ ఉన్న యంత్రాంగం తక్షణమే చర్యలు తీసుకోవాలి. మహాత్మా జ్యోతిరావు విగ్రహం మీద దాడి చేసిన వ్యక్తులను తక్షణమే అరెస్టు చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. లే లేని పక్షంలో మరీ మరీ చెప్తున్నా, లేని పక్షంలో రేపు జరగబోయే ఏ స్పందనకైనా పూర్తి బాధ్యత పోలీసు వాళ్ళు, అక్కడున్న ప్రభుత్వ యంత్రాంగం బాధ్యత వహించాలి. మేము భవిష్యత్తులో వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోకపోతే చలో తెల్ tellapur అని పిలుపునిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ వాదులు, మహాత్మా జ్యోతిరావు పూలే వాదులు, మా తాత నిజమైన ఛత్రపతి శివాజీ వారసులు మేము, మీ లెక్క కాదు కాబట్టి మా తాత వారసులుగా ఖచ్చితంగా అక్కడికి మేమే పెద్ద ఎత్తున వెళ్తాం. వెళ్ళి ఆ మూడు విగ్రహాలను మేము ఏర్పాటు చేస్తాము. ఈ దేశానికి ఒక నూతన చరిత్రను, ఒక నూతన నాంది మేము పలుకుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒరే బతాయిలు మళ్ళీ ఒకసారి చరిత్ర చదవండి. మీరు బతాయిలు కాబట్టి మీ రసమంతా ప్రజలు వింటారు. నెక్స్ట్ ఎలక్షన్లో బాధపడకుర్రి. పిండుడు వింటే కొడక వట్టిగా అవుతారు మీరు. అది మాకు తెలిసి ఎట్లా పిండాలో. ఖచ్చితంగా తెలంగాణలో బతాయిలను రానియము. ఈ తెలంగాణ మాది, విప్లవాలకు ఉద్యమాలకు పుట్టిన తెలంగాణ కాబట్టి ఈ నేలను, ఈ ప్రాంతాన్ని, ఆ మహనీయుల ఆలోచన విధానాన్ని, ఆ tellapur గ్రామ ప్రజలను మేము కాపాడుకుంటామని తెలియజేసుకుంటూ ఈ యొక్క సమావేశానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.
ఖబర్దార్ మనువాద గుండాల్లారా,
ఈ ఐటమ్ నెంబర్ సెవెన్ అనే అంటున్నారు కదా, ఎవరు వాళ్ళు తెలియదు.
ఐటెం నెంబర్ సెవెన్ అంటే ఐటెం నెంబర్ సిక్స్ బండి సంజయ్ ఉండే, ఐటెం నెంబర్ సెవెన్ అంటే రఘునందన్ రావు అనమాట. ఎందుకంటే వీళ్ళిద్దరు ఆగమా మాట్లాడుతున్నారు ఈ మధ్య తెలంగాణలో.
ఇప్పుడు ఆయన ఎంపీగా ఉన్నాడు మెదక్లో, పటాన్చెరులో ఆయనకి ఏంటి పంచాయతీ?
అవును, అని పటన్ చెరువు మీద అంతర్భాగం. నేను ఏమంటున్నా అంటే ఒక గ్రామ పంచాయతీ తీర్మానం చేసుకుని మూడు విగ్రహాలు పెట్టాలని, అదే రఘునందన్ రావు మూడు విగ్రహాలకు శంకుస్థాపన చేయనుండే ఎవడు ధనుడు? ఇది ప్రజల సిచ్యువేటెడ్ కదా. అంటే ఎలక్షన్లు రేపు వస్తాయంటేనేమో ఛత్రపతి శివాజీ గుర్తుకొస్తాడు, ఎలక్షన్లు ఏమంటే ఛత్రపతి శివాజీ గుర్తురాడు. అంటే నీకు అవకాశం ఉంటేనేమో మా మహనీయులు కావాలి, అవకాశం లేకపోతేనేమో బ్రిటిష్ వారు కాలు మొక్కిన వాళ్ళు మీరు వాళ్ళు కావాలి. అరే మీరు ఎవరు పోయి నాకు అర్థం కాదు. మీకు స్పష్టమైన మీ చరిత్ర మీకు ఉంది కదా, మీరు బ్రిటిష్ వాళ్ళు కాలు మొక్కిర్రు, అటువైపు మొక్కండి. మా తాతలు ఈ బ్రాహ్మణిజానికి వ్యతిరేకం కొట్లాడిరు, మీ తాతడు కొట్లాడినారా? మీ తాతలు మా మీద బ్రాహ్మణ రుద్దిరు, మా తాతలు మీ వ్యతిరేకం కొట్లాడని చేసిర్రు. చెప్పండి, చరిత్రహీనులు వాళ్ళు.
శివాజీని హిందూ మతానికి దగ్గర చేసే ప్రయత్నం అంటే ఆ కోవా అనేది ఉంది కదా.
ఇప్పుడు వీళ్ళకు వీళ్ళది ఎట్లుంటుంది అంటే ఒకతే బిడ్డ ఊరంతా అల్లుడు లెక్కుంటుంది వీళ్ళ కథ. వీళ్ళ వీళ్ళ లైఫ్ హిస్టరీలో ఎవరు కూడా ఈ ఈ దేశ స్వాతంత్రం కోసం కావచ్చు, దేశ ప్రజల కోసం పోరాటం చేయలే. చేయనప్పుడు ఏం చేస్తారు? భగత్ సింగ్ మావోడే అంటాడు, ఛత్రపతి శివాజీ మా వాళ్ళే అంటారు, చంద్రశేఖర్ ఆజాద్ మా వాళ్ళే అంటారు, అందరు మా వాళ్ళు అంటారు. మరి వాళ్ళ చరిత్రలో చెప్పమను, ఎవరు లేడు వాళ్ళోడు. అందుకే మేము ఏమంటామంటే ఒకతే బిడ్డ ఊరంతా అల్లుళ్ళు, వాళ్ళకు చరిత్రలో స్థానం లేదు.
ఇప్పుడు ఎంపీ కాబట్టి పిలిచారు ఆయన శివాజీ విగ్రహాన్ని ఓపెనింగ్ లేకపోతే మరి గూడెం మహిపాల్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే కదా,
ఇప్పుడు పాపం గూడెం మహిపాల్ రెడ్డి ఆయన గురించి మాట్లాడినా ఏడుంటాడో ఎటు పోతాడో ఆయనకే తెలియదు. ఆయన ఏ మత్తులు ఉండవు ఎవరికి తెలుసు. దీ దీని వెనుక స్పష్టంగా బీజేపీ తెలంగాణలో మతత్వాన్ని తీసుకురావడానికి ప్లాన్ చేస్తుంది. ఎస్పెషల్లీ రఘునందన్ రావు ఎందుకు అడిగి పోయిండంటే ఆయన నోరు ఉంటుంది, జరంత ఊరు ఉంటుంది అనుకుని పోయిండు. కానీ ఆయనకు తెలియని విషయం ఏంటంటే రామశిలకి ఎన్ని రోజులు రాగం పడిన ఒకరోజు బోన్లో పోవాల్సింది, అది కూడా పోతుంది, దానికి సమయం రావాలి. కానీ
ఆ బ్రదర్ మీ వెనుక ఉన్న బ్రదర్ మాట్లాడుతూ స్టార్టింగ్లో బీసీ ఎస్సీ ఎస్టీలు గత ముప్పై లేకపోతే ఇరవై ఐదు పది ఏళ్ళ నుంచి కలిసిమెలిసి ఉన్నారు. అక్కడ బీసీల పెత్తనమే ఉండే, అంటే వాళ్ళ అధికారం దాన్ని కూలదోయడానికి జరిగిందా?
వాస్తవానికి దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ బీసీల కాన్సెప్ట్ ఉంది. ఏ కాన్సెప్టు? బహుజన సమాజ్ బీఎస్పీ యొక్క పార్టీ ప్రభావం ఊరి మీద విపరీతంగా ఉంది. మహనీయుల ఆలోచనతో ఆ ఊరు నడిచింది. కానీ ఇప్పుడేం చేసిర్రు కొంతమంది బీసీ నాయకులు అగ్రవర్ణ పార్టీల మూతుల నాయకులు ఏం చేసిరంటే అడిగి పోయి లేలేరా మనం కూడా పార్టీలో జీతాలు కదా, మన దొరలు మనం వద్దంటారు, మనం మన దాంట్లో మనం చిచ్చులు పెట్టుకోవాలి, మన దాంట్లో మనం తన్నుకోవాలని చెప్పి ఈ ఐటెం నెంబర్ సెవెన్ మిగతా వాళ్ళ సందర్భంలో కొంతమంది బ్యాచ్ కలిసి ఈ యొక్క కలిసి ఉన్న బహుజన సమా బహుజన సమాజం మీద అన్ని కులాల మీద దాడి చేస్తారు వాళ్ళు. అది అక్కడ జరిగే సంఘటన.
ఆర్ఎస్ఎస్ ప్రెస్ మీట్ అంటే ఇలా పొద్దుగాల మాట్లాడింది రాజగోపాల్ దానికి ఆర్ఎస్ఎస్ సంబంధం, ఇందులో మంత్రవాదాలు ఆర్ఎస్ఎస్ అని పేరు వాడద్దు.
అసలు ఆర్ఎస్ఎస్కు ఎప్పుడు దేనితో సంబంధం ఉండదు. వాళ్ళు పొద్దుకాడ చేపిస్తారు, పొద్దుగాల వచ్చి కాపుకుంటారు. అది అదే ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ ఏడుంది దేశంలో? ప్రతి దాడి వెనుక ఆర్ఎస్ఎస్ ఉంటుంది. అంత అయిపోయినాక మాకు ఏం తెలియదు అండి, మేము చాలా గొప్ప వాళ్ళమని చెప్పుకుంటారు. ఆర్ఎస్ఎస్ చరిత్ర ఏమని తెలియదు? ఆరేళ్ళ పూర్వం నుంచి అరవై వేల ముసలి వరకు వాళ్ళ చరిత్ర అంతా తెలుసు. వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సింది. అసలు ఈ దేశం ఈ దేశం సర్వనాశనం కావడానికి ప్రధాన కారణం ఆర్ఎస్ఎస్ కదా. మరి
కావాలనే పూలే విగ్రహాన్ని కావాలని ఎలక్షన్ టైంలో.
గొడవలు
ఇప్పుడు నేనేమంటున్నా, రఘునందనరావు తెల్లాపూర్లో గ్రామ పంచాయతీల సభ్యుడా, లేకపోతే తెల్లాపూర్లో రఘునందనరావు పుట్టినూరా? ఆడ పుట్టిన ప్రజలందరూ కలిసి ఇరవై రెండులా వాళ్ళకు తీర్మానం చేసుకురు, శివాజీ విగ్రహం పెట్టాలి, పూలే విగ్రహం పెట్టాలి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టాలి, మహత్ మన సావిత్రి పూలే విగ్రహం పెట్టాలి, నాలుగు విగ్రహాలు పెట్టాలని చెప్పి తీర్మానం చేసుకుంటే అందరు తెలియకుండా ఈయన ఎట్లా పోతాడు ఆడికి? ఈయనకేం పని? రాత్రి రాత్రే పోతారంట. చెప్పు మరి పొద్దున పోవచ్చు కదా, పోయి గ్రామ పంచాయతీ ప్రజలందరూ తీసుకొచ్చి విగ్రహ శంకుస్థాపన చేయొచ్చు కదా, మరి ఎందుకు చేయలే? ఇది కుట్ర కదా. ప్రజలు తెలియకుండా మీరు ఎట్లా అవుతారు ఆడికి? ఇది ఆర్ఎస్ఎస్ మా బీసీలలో ఉండే కొంతమంది దుర్మార్గులు, మా మావులు బానిసలు తెలియదు కదా. ఇలా బీసీల నాయకులు అంటారు, వాళ్ళు ఏడున్నారో నాకైతే ఎట్లా ఏం చెప్పాలో ఎట్లా వాళ్ళు నాకు అర్థమవుతలేదు, కానీ వాళ్ళందరూ మారాలి.
ఎవరు ఎవరు బీసీ నాయకులు ఎవరు?
ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరూ
పేరు చెప్పరాదు.
ఇప్పుడు ఒక ఆయన ఏమో నేను మొన్న ఆ రేవంత్ రెడ్డి మెడలో స్థానుడు, ఆయన వచ్చి తీర తెల్లారు చూస్తే రేవంత్ రెడ్డి దగ్గర ఈయననే మెడలో ఉంచిండు. జాజుల శ్రీనివాస్ జాజుల శ్రీనివాస్ జాజుల శ్రీనివాస్ కాబట్టి జాడనే తెలియదు. ఏమో అన్న ఆర్ కృష్ణ ఉంటాడు, అరవై దాటిండు. మొన్న నేను సైకిల్ మీద ఉండు తెల్లారుతున్నామో కమలంకి పోయిండు, రాత్రి పోతాడు అన్న. అన్న మీరు అందరు ఏడురే, మన బీసీలను కొట్టి చంపుతున్నారు అగ్రవర్ణాలు, జర మేల్కొండే.
శివాజీ విగ్రహాన్ని అర్ధరాత్రి పెట్టిన రెడ్డిలే ఉన్నారా? బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా అధిక సంఖ్యలో ఉన్నారా?
నేను ఏమంటున్నా అంటే రెడ్డిలేమో ఇంట్లూరు, ఆ రెడ్డీలు బీసీలను చెప్పిర్రు. ఇక మా వాళ్ళు తెలుసు, కట్టే కట్టే దెబ్బ మీద పెడితే బండి కాడ మొత్తం మోసేటోళ్ళే, మా వాళ్ళకి ఏం ఎరక పోయిరు బురదల పడ్డారు, కేసుల మీదనే మా వాళ్ళ మీద అయ్యారు. మరి చేపించిన లేడురు, ఒక ఆయన ఇంట్లో ఉండు, ఇంకొక ఆయన బయట ఉండు. అగ్రవర్ణాలు బీసీల మీదలల్లా వాళ్ళ భావజాలను గుర్చి మా సమాజాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మా సమాజాన్ని మొత్తం విడగొట్టే ప్రయత్నంగా ఆర్ఎస్ఎస్ బీజేపీ తెలంగాణ మీద ఫోకస్ పెట్టింది. దాంట్లో భాగంగానే బీసీల మీద ఎస్సీల మీద వాళ్ళ కుట్రలను మా మీద నూరిపోస్తుంది.
మొన్న మీడియా పోతే పోలీసులు కూడా చాలా దురుసుగా ప్రవర్తించడం, అడ్డుకోవడం జరిగింది. విగ్రహాల దగ్గర మీడియాను కూడా రాని.
నేను ఏమంటున్నా అంటే పాపం మా పోలీసు వాళ్ళు ఏడ కావాలి ఉండాలో ఎట్లుండాలో వాళ్ళకి తెలుస్తలేదు. వాళ్ళ కమిషనర్ ఏం చెప్తుండో అక్కడ ఉన్న అధికారులు ఏం చెప్తారో కానీ పోలీసు అన్నలు మీరు జర తెలంగాణలో పుట్టిరే, జర తెలంగాణలో గురించి మాట్లాడండి. ఇప్పుడు మీ చరిత్ర తెలుసు, మీరు చదువుకున్న ఉద్యోగస్తులు పెట్టిరు కదా, మీ శివాజీ చరిత్ర తెలుసు, పూలే చరిత్ర, అందరి చరిత్ర తెలుసు కదనే, ఆర్ఎస్ఎస్ చరిత్ర కూడా మీకు తెలుసు పోలీసు వాళ్ళకు. మీరు ఆలోచన చేయరు అట్లా. మీడియా అనేది మన ప్రజల పక్షం కొట్లాడేటోళ్ళే, అది మీ అధికారుల కోసమో లేకపోతే మన ఎమ్మెల్యే ఎంపీల కోసం మాట్లాడేటోళ్ళు కదా, ప్రజల గురించి మాట్లాడేటోళ్ళు మీరు అట్లా చర్యలు తీసుకోవద్దు. ప్రజలు చూస్తారు మిమ్మల్ని కూడా, వీళ్ళకి అనవసరంగా ఇబ్బంది పడతారు మీరు కూడా. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో చలో తెల్లాపూర్ అని పిలుపునిస్తాం. చట్టరీత్యా.